ఆకాశవాణి ఈనాటి కార్యక్రమంలో అమ్మాయి పెళ్లి శ్రీమతి భారతీ కృష్ణ గారి కథానిక వింటారు. ఈ కథానిక మనకు చదివి వినిపించిన వారు శ్రీమతి టి రమాదేవి.
గుంటూరు సంబంధం వారు అమ్మాయిని చూసి వెళ్ళాక ఫోన్ చేస్తామన్నారు. వారం దాటింది, ఇంకా ఫోన్ చెయ్యలేదేమిటండి? అవును మణి, చూద్దాం ఇంకో రెండు రోజులు. ఆ తర్వాత నేనే ఓ మాట ఫోన్ చేస్తానులే. ఈ మాటలు యథాలాపంగా సుజాత చెవిన పడ్డాయి. ఏది వినకూడదనుకుంటానో అవన్నీ నాకే వినబడతాయి. నా పెళ్లి కోసం అమ్మా నాన్న పడుతున్న తాపత్రయం ఇంతా అంతా కాదు. ఏముంది, ఇంతకుముందు చూసి వెళ్లిన వాళ్ళలాగే వీళ్ళు ఏదో కారణం చెప్తారు. హూం, నాకెప్పుడో నమ్మకం పోయింది. సుజీ, సుజీ, పెరట్లో ఏం చేస్తున్నావు? తల్లి మణిపిలుపులేవి సుజాతకు వినిపించడం లేదు. ఎడతెగని ఆలోచనల్లో మునిగిపోయింది. ఈ రోజుల్లో ఆడపిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, ఆపై మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. పెళ్లి సంబంధాలు చూడ్డం మొదలయ్యేసరికి అసలు కథ ఆరంభమవుతోంది. జాతకాలు కుదరలేదని, అమ్మాయి రెండింతలు పొట్టిగా ఉందని, తామనుకున్నంత కలర్ లేదని ఒకటి కాదు అనేక కారణాలు చెప్తున్నారు. తీరా అన్నీ కుదిరితే పెళ్లి గ్రాండ్గా చేయమంటున్నారు. ఈ గ్రాండ్ అన్న పదానికి ఓ హద్దు కనిపించడం లేదు. శక్తికి మించి లక్షలు ఖర్చు పెట్టే స్తోమత లేనివాడు సుజాత తండ్రి హరిప్రసాదు. సుజీ, సుజీ మళ్లీ పిలుస్తున్న తల్లి పిలుపుతో అన్యమనస్కంగానే ఇంట్లోకి నడిచింది సుజాత. హలో హలో మణి, నేను రాధను. ఆ హలో చెప్పు రాధా. మొన్న సుజాతను చూసి వెళ్లిన అబ్బాయి త్వరలో అమెరికా వెళ్తున్నాడట. వాళ్ళు ఇప్పట్లో పెళ్లి చేయరుట, మీకు చెప్పమన్నారే. అవునా రాధా, మంచి శుభవార్త చెప్తావని ఎదురుచూస్తున్నాం. సరేలే, ఏం చేస్తాం. అది కాదు మణి, సడన్గా ఆఫీస్ వాళ్లే అబ్బాయిని యుఎస్కి పంపిస్తున్నారుట. సారీ, సుజాతకు వేరే మంచి సంబంధం ఉంటే చెప్తానులే, ఓకేనా? ఎవరూ ఫోన్లో? మీ ఫ్రెండ్ రాధగారేనా? అవునండి, మొన్న చూసి వెళ్ళిన అబ్బాయిని ఆఫీస్ వాళ్ళు యుఎస్ పంపిస్తున్నారట, ఇప్పుడు పెళ్లి చేసుకోడుట. అవునా, పోనీలేమణి, ఇది కాకపోతే ఇంకో మంచి సంబంధం వస్తుందిలే. అది కాదండి, అమ్మాయికి ఈ సంగతి ఎలా చెప్పాలా అని. పర్వాలేదు చెప్పు, అమ్మాయి అర్థం చేసుకుంటుందిలే. అదిగో పైవాటలో ఉన్న గోపి వచ్చాడు చూడండి. రావోయిరా, కూర్చో. నాన్నగారు ఫోన్ చేశారండి, ఊరికి వెళ్తున్నాను, నాలుగు రోజుల్లో వచ్చేస్తాను. తాళాలు మీకిచ్చి వెళ్దామని వచ్చాను. ఇప్పుడు పండగలేవీ లేవే, ఏమిటి విశేషం? అది అది నువ్వు సిగ్గుపడుతున్నావంటేనే అర్థమైంది. పెళ్లి చూపులకెళ్తున్నావా? శుభం, వెళ్ళిరా.
పూర్వం ఎదిగిన ఆడపిల్ల ఉందంటే అందచందాలు, చదువుల పట్టింపు పెద్దగా ఉండేది కాదు. సాంప్రదాయ కుటుంబ నేపథ్యం వాకబు చేసి సంబంధం కలుపుకునేవారు. మణి హరిప్రసాదుల ఒక్కగానొక్క పిల్ల సుజాత అందాల బొమ్మ, చదువుల తల్లి. తండ్రిది ప్రైవేటు ఉద్యోగం. వచ్చే జీతం పొదుపుగా వాడుకుంటూ ఏ లోటు లేకుండా జీవిస్తున్న చిన్న కుటుంబమది. అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టినప్పటి నుండి ఆ ఇంట్లో కొంత అశాంతి చోటు చేసుకుంది. ఈ పెళ్లి సంబంధాల మూలంగా అమ్మా నాన్న మానసికంగా నలిగిపోతున్నారని సుజాత ఆవేదనకు లోనైతే, చూసిన ప్రతి వాళ్లు చెబుతున్న కారణాలతో సుజాత బాధపడుతోందని తల్లిదండ్రులు మదనపడుతున్నారు. మణి, గోపి పిలుస్తున్నట్టున్నాడు, ఊరు నుండి వచ్చినట్టున్నాడు చూడు. రావయ్యా రారా, మీ వాళ్లంతా కులాసానా? మణి ప్రశ్నలకు పలకరింపుగా నవ్వుతూ లోపలికి వచ్చి కూర్చున్నాడు గోపి. ఏమైంది గోపి, వెళ్ళిన పని కాయా పండా? ఏమీ కాలేదు సార్, ఆ అమ్మాయి తన వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పింది సార్. ఏమంటుందేమిటి? పెళ్ళయ్యాక మా అమ్మ నాన్న మా దగ్గరకొచ్చి ఉండకూడదట. ఈ రోజుల్లో ఆధునిక పద్ధతులకు అలవాటు పడిన తన ప్రవర్తనను నేను కించపరచకూడదట. ఏమోలేండి, చాలా చెప్పింది. నాకు చాలా బాధ కలిగింది, వద్దని చెప్పేశాను. అంటే నీ పెళ్లి చేసేసి మీ అమ్మ నాన్న ఓల్డేజ్ హోంలో చేరిపోవాలా మరి? ఇంతకు మీ వాళ్లేమన్నారు? ఈ రోజుల్లో కొంతమంది ఆడపిల్లలు ఇలా నిర్మోహమాటంగా మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోయారు. ఒక్కగానొక్క కొడుకువి, నీకు దూరంగా ఎలా ఉండాలిరా అని బాధపడ్డారు సార్. పోనీలే, అందరాడపిల్లలు అలాగే ఉంటారేమిటి, మంచి పిల్ల వస్తుందిలే. ఇవిగోనయ్యా తాళాలు. సరే ఉంటా సార్. మణి దగ్గర తాళాలు తీసుకున్న గోపి తన రూంకి వెళ్లిపోయాడు. నేటితరం పిల్లల్లో వస్తున్న ఆలోచనా సరళికి ఇద్దరూ నివ్వెరపోయారు. అనేక ఆలోచనలు చుట్టుముట్టేస్తుంటే ప్రసాదు కుర్చీలో అలాగే కూర్చుండిపోయాడు. కాలం తెచ్చిన మార్పులకు ఎవరు బాధ్యత వహించాలి? ఎంతో గొప్ప చదువులు చదువుతున్న పిల్లల్లో ఇలాంటి ఆలోచనలేమిటి? అసలే కలివిడి కుటుంబాలు కనుమరుగైపోతున్నాయి. ఇంటికి ఒకరో ఇద్దరో పిల్లలుంటున్నారు. పెద్దవాళ్ల తోడు నీడ కాదనుకోవడమేమిటి? మొన్నటికి మొన్న సుబ్బారావు కొడుకు పెళ్లి చూపుల్లో ఆ పిల్ల మీ ఇంట్లో ఓల్డ్ ఫర్నిచర్ ఉందా, ఉంటే నేను చేసుకోనని మొహం మీదే చెప్పేసిందట. ఓల్డ్ ఫర్నిచర్ అంటే ఇంట్లో పెద్దవాళ్ళని తెలిసి అదిరిపడి తల తిరిగిపోయిన సుబ్బారావు పాపం ఎంతో బాధపడ్డాడు. చదివిన చదువులో దోషమా, తల్లిదండ్రుల పెంపకంలో లోపమా? తెలిసి తెలిసి ఎవ్వరూ ఇలాంటి బుద్ధులు నేర్పిస్తారా? ఏమో, చూస్తుంటే ఇదంతా ఏదో కాలమహిమగానే తోస్తోంది. అమ్మాయి సుజీ, పెరట్లో మల్లెపూలు కోసాను, చక్కగా దండకట్టి పెట్టుకో. ఎందుకు నాన్నా, నాకోసం మల్లెతోట పెంచి రోజూ నీళ్లు పోసి ఎంత అలసిపోతున్నారో తెలుసా? నీకోసం కాకపోతే ఇంకెవరికోసం తల్లి, ఇదో శ్రమ. అమ్మా, మీరు నా పెళ్లి కోసం పడుతున్న తాపత్రయం నేను చూడలేకపోతున్నాను. నాకిప్పుడే పెళ్లి వద్దు.
నేను జాబ్ చేస్తాను నాన్న, ఏమంటారు? జాబ్ వద్దమ్మా, సంపాదనలో పడితే ఇంకా ఆలస్యమైపోతుంది. ఈ ఒత్తిడి తట్టుకోలేక అలా మాట్లాడుతోందని బాధపడుతున్న కూతుర్ను చూస్తూ బదులిచ్చాడు ప్రసాదు. నాన్న మాటల్లోని నిజాన్ని గ్రహించిన సుజాత మౌనంగా ఉండిపోయింది. ఏమండి, మీకో విషయం చెప్పనా? చెప్పుమణి. గోపిపై మీ అభిప్రాయమేమిటి? మంచి కుర్రవాడు, చాలా రోజులుగా చూస్తున్నాం కదా. మన సుజాతను గోపికిచ్చి చేస్తే బావుంటుందేమోనండి. నా మనసులో కూడా ఇదే ఆలోచన ఉంది మణి. ఉయ్యాల్లో పిల్లాడిని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నామా అనిపిస్తోంది. గోపి తల్లిదండ్రులతో మాట్లాడండి. అలాగే, రేపే వెళ్ళి మాట్లాడతాను అనడమైతే భర్తతో అన్నదిగాని మళ్లీ సుజాతకెలా చెప్పాలా అని మనసులో సందేహంగానే ఉంది మణికి. అనుకున్న ప్రకారం గోపి తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లి చూపులకు రమ్మని చెప్పాడు ప్రసాదు. ఇప్పటికే ఏడెనిమిది పెళ్లి చూపులయ్యాయి. తీరా వాళ్లు వచ్చాక అమ్మాయి కూర్చుంటుందా అని కలత చెందుతున్న భార్యతో గాభరా పడకుమణి. ఆ చెప్పడం మర్చాను, తనే పెళ్లి కొడుకునని సుజాతతో ముందుగానే చెప్పొద్దన్నాడు గోపి. సరేనండి, దేవుడి దయ వలన ఈ సంబంధమైనా కుదిరితే బావుండునండి. ఆ పరమాత్మ చూసుకుంటాళ్లే, నువ్వు ధైర్యంగా ఉండు. నాలుగు రోజుల్లో పెళ్లి చూపులని తల్లి చెప్తుంటే ఏమీ మాట్లాడలేదు సుజాత. మళ్లీ ఏ నిర్ణయాన్ని ఎదుర్కోవాలోననే నిరాసక్తత ఓవైపు, ఇది కుదరకపోతే అమ్మా నాన్న దిగులు చెందుతారేమోనన్న బాధ ఓవైపు మానసికంగా కృంగతీస్తోంది. నాకే ఇలా జరుగుతోందా? అందరాడపిల్లలు ఈ సమస్యను నాలాగే ఎదుర్కొంటున్నారా? ఆ మధ్య ఇదే మాట గీతతో అంటే, నాకన్నా నువ్వు చాలా నయం. ఊరు నుండి వచ్చిన మా అమ్మమ్మ ఏం చేసిందో తెలుసా? రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలని, ఓ పూట భోజనం దేవుడికి వదలేయమని, రుక్మిణీ కళ్యాణం చదవమని రకరకాల పూజలు చేయించిందని తట్టుకోలేకపోతున్నానని బాధపడింది. పైగా ఓ ప్రశ్న కూడా వేసింది. ఇవన్నీ ఆడపిల్లలకేనా? మగపిల్లవాడికి అవసరం లేదా? త్వరగా పిల్లవ్వాలి, మంచి భార్య రావాలని వాళ్ళ చేత పూజలు చేయించి అమ్మమ్మలు నానమ్మలు వాళ్లకు లేరంటావా అని. ఆ మాటకు ఇద్దరికీ నవ్వొచ్చింది. పెళ్లి చూపులు జరిగాయి. సుజాత అందరికీ నచ్చింది. మనీ ప్రసాదుల ఆనందానికి అవధులు లేవు. గోపియే పెళ్లికొడుకని చెప్పకుండా ఆశ్చర్యానికి గురిచేస్తారని ఊహించిన సుజాత కొంత నివ్వెరపోయినా గోపితో మాట్లాడిన తర్వాత తన వైపు నుండి కాదనడానికి కారణమేమీ చెప్పలేకపోయింది. ఏ ఆడపిల్లకైనా పెళ్లి అనగానే మనసంతా మధురమైన ఊహలతో సన్నజాజి పందిరిలాగా పరిమళిస్తూ ఉంటుంది. గలగలా మాట్లాడుతూ ఆడుతూ పాడుతూ పుట్టినింట్లో తిరుగుతున్న కూతురు మహాలక్ష్మిలా శోభిస్తూనే తండ్రి తాహతుకు తగినట్టుగా మంచి సంబంధం కుదరాలని మూగగా ఆ దేవుడిని ప్రార్థిస్తుంది కూడా. కళ్యాణం జరిగి అత్తవారింటికెళ్లే క్షణంలో గుండె పిండేసినట్టయి భరించరాని దుఃఖంతో మనసు బాష్పసంద్రమైపోతుంది. కన్నవారికి దూరమైపోతున్నానని దిగులు పదింతలు పెరిగిపోతుంది.
గోపి సుజాతల వివాహం చూడముచ్చటగా జరిగింది. భర్త చెయ్యి పట్టుకుని బయలుదేరుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న తల్లిదండ్రులను బాధపడుతూనే ఓదార్చసాగింది సుజాత. తండ్రి కళ్లలో పొంగుకొస్తున్న బాధతో పాటు అమ్మాయి పెళ్లి చేయగలిగాననే తృప్తి కనిపించింది. అది చూసిన సుజాత నాకిది చాలు, కన్నవాళ్లకు నేను భారం కాలేదనుకుంటూ తేలికైన మనసుతో అత్తవారింటికి బయలుదేరింది. అమ్మ చెప్తున్న అప్పగింతలు ఆనందంగా వింటూ.
మీరింతవరకు అమ్మాయి పెళ్లి శ్రీమతి భారతీ కృష్ణ గారి కథానిక విన్నారు. కథానిక చదివి వినిపించిన వారు శ్రీమతి టి రమా.